లైఫ్లో ఎదగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎలాంటి వ్యక్తులతో తిరుగుతున్నావు? పది రూపాయలు సంపాదించే వ్యక్తులతో తిరిగినావా నువ్వు పది రూపాయలు సంపాదిస్తావు. వంద రూపాయలు సంపాదించే వ్యక్తులతో తిరిగి తిరిగినావు అనుకో వంద రూపాయలు సంపాదిస్తావు. లేకుంటే పదివేలు సంపాదించే వ్యక్తులతో తిరిగినావా నువ్వు పదివేలు సంపాదిస్తావు. సో లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తులతో తిరుగుతున్నావా నువ్వు లక్ష రూపాయలు సంపాదిస్తావు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒకసారి లైఫ్లో ఎదగాలంటే నీ సర్కిల్ మారాలి. నువ్వు ఎలాంటి వ్యక్తులతో తిరుగుతున్నావు ఒక్కసారి ఆలోచించు. ప్రతి సంవత్సరం మారుతున్నావా లేకుంటే అదే స్టేజ్లో ఉన్నావా? నువ్వు నువ్వు రిచ్ కావాలనుకుంటున్నావు. రిచ్ కావాలనుకుంటే నువ్వు నీ సర్కిల్ ఎలాంటిది? జస్ట్ నార్మల్ ఫాల్తు ముచ్చట్లు మాట్లాడమా, లేకుంటే వేరే వాడి గురించి మాట్లాడుతురా, లేకుంటే వర్క్ గురించి మాట్లాడుతురా, బిజినెస్ గురించి మాట్లాడుతురా, ఏదైనా కొత్తగా చేయాలని మాట్లాడుతురా? ఒకసారి ఆలోచించు. ఏదైనా కొత్తగా చేయాలి, బిజినెస్ చేయాలి, జాబ్ కొట్టాలి, మంచి ముచ్చట్లు మాట్లాడే వ్యక్తులతో తిరిగినావు అనుకో నీ మైండ్ సెట్లో థాట్స్ కూడా అవే వస్తాయి. ఎప్పుడైతే నువ్వు అనవసరమైన విషయాలు మాట్లాడే వ్యక్తులతోటి ఉన్నావు అనుకో నీకు కూడా అలాంటి విషయాల గురించి ఆలోచనలు వస్తాయి. ఎప్పటికి ఎదగలవు. ఎప్పటికీ ఎదగాలి, సక్సెస్ కావాలి, రిచ్ కావాలంటే నీ మైండ్ సెట్ మారాలంటే నీ సర్కిల్ మారాలి. నువ్వు ఇలాంటి వ్యక్తులతో తిరిగితే నీకు అలాంటి థాట్స్ వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళు చిన్న చిన్న పీపుల్స్ తోటి మాట్లాడరు మాట్లాడరు ఎందుకు మాట్లాడరంటే వాళ్ళ సర్కిల్ పెంచుకోవాలి కాబట్టి. సో వాళ్ళు ఎవడైతే ఇప్పుడు నెలకి పది కోట్లు సంపాదిస్తుండో వాడు నెలకి యాభై కోట్లు సంపాదించే వ్యక్తులతో తిరుగుతాడు. సో వాళ్ళ యొక్క స్ట్రాటజీ, వాళ్ళ యొక్క విషయాలు తెలుసుకుని ఆ స్టేజ్కి ఎట్లా ఎదగాలని ఆలోచిస్తాడు. సో నువ్వు అలా కావాలనుకుంటే నీ సర్కిల్ కూడా మారాల. అయ్యో కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, అర్థమవుతుందా? అవ్వ బువ్వ కావాలంటే నడది. ఏదన్నా ఒకటి కావాలనుకుంటే ఖచ్చితంగా కొన్ని మార్చుకోవాలా, కొన్ని టేస్ట్లు కూడా మార్చుకోవాలి, కొన్ని వదిలేసుకోవాలి రిలేషన్లో. సో నువ్వు రిచ్ కావాలంటే నీ లైఫ్ స్టైల్ కూడా మారాలా. నీ లైఫ్ స్టైల్ మారాలంటే నీ సర్కిల్ మారాలా. సో నువ్వు సంపాదించాలా, మంచి స్టేజ్కి ఎదగాల, రిచ్గా బతకాలంటే సో ఏం చేయాలి? నువ్వు మారాలా, నీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలా. మార్చుకోవాలంటే నువ్వేం చేయాలి? ఫస్ట్ నువ్వు ఎలాంటి వ్యక్తులతో తిరుగుతున్నావు ఒక్కసారి ఆలోచించు. నువ్వు తిరిగే వ్యక్తుల బట్టే నీ ఆలోచనలు వస్తాయి, నీ లైఫ్ మారుతుంది, లేకుంటే మారది. సో నువ్వు కార్లలో తిరగాల, పెద్ద బంగ్లాలు కట్టాలా, సో రిచ్ కావాలంటే నువ్వు అలాంటి వ్యక్తులతో తిరగాల. అలాంటి వ్యక్తులతో తిరగాలంటే నీకు నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకోవాలా, ఎడ్యుకేట్ అయి ఉండాలి. నువ్వు ఎడ్యుకేట్ అయి ఉండాలా, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలా, ప్రతి విషయాన్ని చాలా క్షీణంగా ఆలోచించాలి, స్పష్టంగా అన్ని విషయాలు తెలుసుకోవాలి.
అంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళ హార్డ్ వర్క్ చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఇప్పుడు అంత సంపాదించే వాళ్ళ యొక్క టైం టేబుల్ చాలా, అంటే ఇప్పుడు వేరే వాళ్ళ గురించి ఆలోచించరు వాళ్ళు. ఎప్పుడు వాళ్ళు ఎదగాల, ఎప్పుడు ఏ విధంగా సంపాదించాలా, ఏ విధంగా ఒక పొజిషన్కి వెళ్ళాలి, అవే థాట్స్ ఉంటాయి. చిన్న చిన్న అడ్డమైన విషయాలు, ఓడో తిట్టిండని, చిన్న లొల్లి అయిందని, వాళ్ళ ఇంట్లో ఈ గొడవ అయిందని, వాళ్ళ ఇంట్లో ఇదైంది పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళు క్యాజువల్. ప్రతి ఇంట్లో లొల్లిలు అవుతాయి, ఎందుకంటే మనుషులు కాబట్టి ఒక్కళ్ళని చూసి ఒకళ్ళు లొల్లిలు పెట్టుకుంటారు, చేసుకుంటారు, కామన్ అది, క్యాజువల్ అది. సో అసంటప్పుడు అలాంటి వ్యక్తుల గురించి ఆలోచించరు వాళ్ళు. జస్ట్ వాళ్ళ ఫోకస్ అంతా సంపాదన మీద, ఏ విధంగా సంపాదించాలా, ఏ విధంగా ఎదగాల, నేను ఏ విధంగా విన్ కావాలా అని ఉంటుంది మైండ్లో. సో నువ్వు ఎదగాలి, సక్సెస్ కావాలి, పెద్దగా ఎదగాలి అంటే నీ సర్కిల్ మారాలి. నీ సర్కిల్లో నువ్వు ఎప్పుడైతే నువ్వు మారుతావో అలాంటి సర్కిల్, నువ్వు చిన్న సర్కిల్ నుంచి పెద్ద సర్కిల్కి వెళ్ళాలంటే వెళ్ళిపోవాలి అక్కడికి నుంచి. సో లైఫ్ మారాలంటే సర్కిల్ మార్చుకుంటూ వెళ్ళిపోవాలి, సరేనా? సో నువ్వు నాకు నెలకి పది లక్షలు సంపాదించాలా అంటే నువ్వు లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తులతో తిరగద్దు, పది లక్షలు సంపాదించే వ్యక్తులతో తిరగాల. సో అట్లా తిరగాలంటే అన్నీ నేర్చుకోవాలా. పది లక్షలు సంపాదించే వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది, సో వాళ్ళ థాట్స్ ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు ఏం ఎంతగానో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు, ఎంతసేపు మాట్లాడతారు, ఎలాంటి విషయాల గురించి మాట్లాడతారో తెలుసుకోవాలి. రీసెర్చ్ చేయాలా, తిరగాల, చేయాలా, అయితేనే తెలుస్తుంది, లేకుంటే తెలియదు. నెలకి పది కోట్లు సంపాదించే వ్యక్తులు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ ఎట్లా ఉంటుంది, సో ఎలాంటి విషయాలు మాట్లాడతారు, దేని గురించి మాట్లాడతారు ఎక్కువ, ఎలాంటి విషయాలకు తక్కువ రెస్పాండ్ అవుతారు, ఎలాంటి విషయాలు ఎలాంటి విషయాల గురించి ఎక్కువ రెస్పాండ్ అవుతారు అనేది తెలుసుకోవాలి. ఇవన్నీ ఎవడు నేర్పడు. ఇవన్నీ స్కూళ్ళల్లో, కాలేజీలలో, యూనివర్సిటీలో ఎక్కడ చెప్పరు, పుస్తకాలలో కూడా ఉండవు. ఇవన్నీ సొంతంగా బయట తిరిగి నేర్చుకునేటివన్నీ, ఎవడు చెప్పడు. నేర్చుకోవాలంటే తిరగాల. ఇంట్లో కూర్చుంటా పుస్తకాలు చదువుతా అంటే నడది. ఇవన్నీ బయట తెలుసుకునేటివి కాబట్టి తిరగాల. మీ టీచరు నెలకి ముప్పై వేలు యాభై వేలు సంపాదిస్తుంది, నువ్వేమో నెలకి పది లక్షలు ఐదు లక్షలు సంపాదించాలనుకుంటున్నావు. నువ్వేం చేయాలి అసంటప్పుడు? ఏం చేయాలి? మీ టీచర్ మాట వినుడు కాదు, ఎవడైతే అంత సంపాదిస్తున్నా అలాంటి వ్యక్తుల దగ్గర తిరగాల నువ్వు. అప్పుడే నువ్వు మారుతావు, లేకుంటే మారలేవు ఎప్పటికీ. మీ టీచర్స్ చెప్తారు, వాళ్ళు తీసుకున్న శాలరీకి చదువు చెప్తారు, నువ్వు ఎడ్యుకేట్ కావాలా, బట్టి పట్టద్దు, అండ్ అన్నీ నేర్చుకోవాలా. నీ థాట్స్ ఏమున్నాయి, సో అలాంటి వ్యక్తులతో తిరగాల, నీ సర్కిల్ కూడా మార్చుకోవాలా, అయితే నువ్వు ఎదుగుతావు, లేకుంటే ఎప్పటికీ ఎదగలేవు. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అడ్డమైన డీటెయిల్స్ ఎప్పటికీ ఇవ్వద్దు ఎవరికైనా.
నువ్వు ఎదుగుతున్నప్పుడు చాలా పుల్లలు పెట్టే వాళ్ళు రెడీ ఉంటారు, ఇంట్లో ఉంటారు, బయట ఉంటారు. సో బీ కేర్ఫుల్ ఉండాలా, ఎవరిని నమ్మద్దు, సరేనా? నమ్మినట్టే ఉంటారు మనతోటి, పుల్ల పెట్టేదాకా తెలియదు. సో బీ కేర్ఫుల్గా ఉండాలా. లైఫ్లో సక్సెస్ కావాలంటే హార్డ్ వర్క్ చేయాలా. లైఫ్లో మారాలంటే, లైఫ్ స్టైల్ మార్చుకోవాలనుకుంటే పీపుల్స్ని కూడా మార్చాలి, అంతే. ఎదగాలనుకునేవాడు ఎప్పుడు ఎదుగుతూనే ఉంటాడు. వాడు ఫాల్తు ముచ్చట్లు, అడ్డమైన ముచ్చట్లు మాట్లాడడు, అలాంటి విషయాల గురించి ఆలోచించరు. అలాంటి వే వ్యక్తుల దగ్గర కూడా ఉండడు. ఎందుకు ఉండడు అంటే వాడికి అవసరం లేదు. అలాంటి వ్యక్తులతో ఉంటే వాళ్ళ టైం వేస్ట్ అయితే లైఫ్ మా నాశనం అయిపోతుంది తెలుసు వాడికి. సో ఎవడో ఏమన్నా అనుకొని అనుకునేటోడు అనుకుంటూనే ఉంటాడు, పట్టించుకోరు వాళ్ళు, పట్టించుకోరు ఎప్పటికీ. ఎక్కడికి వాళ్ళ గోల్ రీచ్ కావాలి, గోల్ రీచ్ కావాలంటే హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలంటే సర్కిల్ మారాలి. సో అది నేర్చుకుంటారు వాళ్ళు. అది బయట తిరిగితే వస్తుంది, పుస్తకాలు చదివితే రాదు, టీచర్స్ చెప్తే కూడా రాదు. టీచర్స్ ఎప్పటికీ అలాంటివి చెప్పరు, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి తెలియదు. సో నేను చెప్తున్నా ఏంటంటే లైఫ్లో నువ్వు ఎదగాలి, మంచిగా నీ లైఫ్ లైఫ్ స్టైల్ చాలా మంచిగా మారాలి అంటే పెద్ద బిజినెస్ పెట్టాలి, పెద్ద జాబ్ కొట్టాలంటే నీ సర్కిల్ కూడా మారాలి. నువ్వు తిరిగే వ్యక్తులు, నువ్వు ఎలాంటి వ్యక్తులతో తిరిగితే నీ అలాంటి మైండ్ సెట్ నీకు గ్రో అవుతుంది, సరేనా? So time waste, time pass ముచ్చట్లు పెట్టే వ్యక్తులతో తిరిగినావా నీ లైఫ్ కూడా అట్లనే ఉంటుంది. ఎదగాలి, మంచి సక్సెస్ కావాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి అనే వ్యక్తులతో తిరిగితే నీ లైఫ్ అదే విధంగా ఉంటుంది. సో ఎలాంటి వ్యక్తులు ఎంత సంపాదిస్తారో అలాంటి వ్యక్తులతో తిరిగితే నీ లైఫ్ కూడా అలాగనే ఉంటుంది, సరేనా? లైఫ్లో మారాలంటే hard work important. Hard work చేయాలి, అది స్మార్ట్ వర్క్ చేయాలి. హార్డ్ వర్కే కానీ స్మార్ట్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతారు, సరేనా? ఏదైనా రియల్ లైఫ్లో జరిగేటి స్కూల్లో చెప్పరు, కాలేజీలలో చెప్పరు, యూనివర్సిటీలో చెప్పరు. సొంతంగా నేర్చుకోవాలా. ఎదురు దెబ్బలు తగులుతూనే అన్నీ నేర్చుకుంటారు. ఎవడు చెప్పడు, ఎవడికి వాడే నేర్చుకోవాలి, అంతే. తిరగాల, చెయ్యాలా, నేర్చుకోవాలా, అన్నీ ఉంటాయి. స్ట్రగుల్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, కడుపు కోతలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ ఎదుర్కొని నిలబడగల. సో ఆ సత్తా ఉంటే రెడీగా ఉండుర్రి. సో లైఫ్లో సక్సెస్ కావాలంటే సర్కిల్ మారాలి. రిచ్గా మంచి పొజిషన్కి వెళ్ళాలనుకుంటే సర్కిల్ మారాలి, సరేనా? నువ్వు ఎలాంటి వ్యక్తులతో తిరిగితే నీకు అలాంటి థాట్సే వస్తాయి, గుర్తుంచుకో. సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. లైఫ్లో సక్సెస్ కావాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలంటే నీ సర్కిల్ మారాలి, గుర్తుంచుకో. నువ్వే మారాలా నీ సర్కిల్ నుంచి. బెటర్ పొజిషన్కి వెళ్ళాలంటే బెటర్ పీపుల్ తోటి మాట్లాడాలా, అలాంటి వ్యక్తులతో తిరగాల.